అక్కినేని ఇంట్లోనే నాగార్జున గారి చేతుల మీదున ఘనంగా జరిగిన నాగచైతన్య అలాగే శోభితల నిశ్చితార్థం వేడుకలు. అయితే అక్కినేని వారసుడు అయిన నాగచైతన్య మరియు సమంతల పేరు టాలీవుడ్లోని ఎంత పాపులరో మనందరికీ ప్రత్యేకంగా మాట్లాడుకోవసరం లేదు. అయితే ప్రేమించి పెళ్లి చేసుకుని వీళ్ళిద్దరూ 4 ఏళ్ల వివాహం బంధంతో విడిపోయారు. అయితే పెళ్ళయ్యి విడాకులు జరిగినప్పటికి కూడా వీళ్ళిద్దరి పేరుని అభిమానులు ఎంతగానో ఆదరిస్తారు. అయితే అలాంటిది నాగచైతన్య అయితే తన లైఫ్లోని మరొక కొత్త అమ్మాయి వస్తుంది అంటూ అందరికీ స్పెషల్గా అనౌన్స్మెంట్ కూడా జరిగిపోతుంది. సమంతతో విడాకుల తర్వాత శోభితతో ప్రేమలో ఉన్న నాగచైతన్య అయితే కలిసి వెకేషన్కి వెళ్ళడం, యూరోప్ నుంచి ఫొటోస్ని షేర్ చేయడం, అలాగే వీళ్ళిద్దరు వెకేషన్ నుంచి చాలా ఫొటోస్ కూడా బయటకు వైరల్గా కూడా మారాయి. అయితే వీళ్ళిద్దరూ రిలేషన్షిప్ కోసం ఎప్పుడు వీళ్ళిద్దరూ అఫీషియల్గా మాట్లాడకపోయినప్పటికీ నాగచైతన్య ఎప్పుడు కూడా కాదని కూడా చెప్పలేదు. అయితే ఇప్పుడు శోభితని పెళ్ళాడబోతున్నాను అంటూ డిసైడ్ అయిపోయాడు నాగచైతన్య. అయితే వీళ్ళిద్దరు కలిసి అక్కినేని కుటుంబ సభ్యుల మధ్యనే అక్కినేని ఇంట్లోనే నాగార్జున గారి చేతుల మీదుగా ఎంతో ఘనంగా ఎంగేజ్మెంట్ జరుపుకున్నారు. అలాగే అతి త్వరలోనే వీళ్ళిద్దరూ పెళ్ళాడు కూడా వాడబోతున్నారు. అయితే ప్రస్తుతానికి అయితే ఎంగేజ్మెంట్కి సంబంధించి కొన్ని ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారాయి. ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీరు ఇక్కడ చూసేయండి.